Telangana జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఇంటి వద్ద అయితే వాస్తు పనులు కొనసాగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాస్తు పనులు అయితే ఇక్కడ కొనసాగుతున్నట్లయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, కవిత ఇక్కడ కొద్ది రోజులు అంటే కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఒక పెద్ద ఇంటిని అయితే కొనుగోలు చేశారు. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే కాస్త ఇబ్బందులు ఎదురైనట్లు కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, లిక్కర్ కుంభకోణంలో అయితే కవిత అరెస్ట్ అయ్యి ఢిల్లీ అక్కడ జైల్లో ఉన్న సందర్భాల గురించి, ఈ నేపథ్యంలోనే ఆమె వాస్తు మార్పులు చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. అంటే వాస్తు పండితులతో చర్చించిన అనంతరం అయితే వాస్తు మార్పులు చేయాలని కూడా ఆమె నిర్ణయించారు. మొదటగా ఈ ప్రధాన ద్వారం ఇక్కడ ఉండేదన్నమాట. సో ప్రధాన ద్వారాన్ని మార్చాలని చెప్పేసి కూడా వారు నిర్ణయించగా మనం చూసుకోవచ్చుగా, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధాన ద్వారాన్ని మూసివేసి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందిగా ఇంటికి, ఆ మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగానే ఇక్కడ ప్రధాన ద్వారాన్ని ఏర్పాటు చేయాలంటే ఇక్కడ గేట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ గేట్ కూడా ఏర్పాటు చేసి వాస్తు మార్పులు చేయడం వల్ల బాగా కలిసి వస్తుందన్న ఉద్దేశంతో అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఎవరైనా కూడా వాస్తు మార్పులు చేస్తూ ఉంటారు వారి ఇంటి వద్ద. ఎందుకంటే ఏమైనా వాళ్ళకు సరిగా జరగకపోయినా కూడా ఏదైనా అంటే వాస్తు మార్పులు చేస్తారు. ఇదే క్రమంలో అయితే ఎమ్మెల్సీ కవిత గారు జాగృతి అధ్యక్షురాలుగా ఉన్న నేపథ్యంలో అయితే ఈ వాస్తు మార్పులు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం ఇక్కడ ఆమె ఇంటి పక్కన అయితే తెలంగాణ జాగృతి కొత్త ఆఫీస్ను కూడా ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఆ రోజు కూడా మనం రావడం జరిగింది. అయితే ఈ వాస్తు పనులు కొద్ది రోజుల్లో పూర్తవుతాయని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నవారే చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా మనం గతంలో చూసాం, కేసీఆర్ గారు కూడా అప్పట్లో వాస్తు మార్పులు చేసుకున్నారు తన ఇంటికి. సో అదేవిధంగా ఇప్పుడు కవిత కూడా తన ఇంటి వద్ద అయితే మార్పులు చేస్తున్నారు, వాస్తు మార్పులు. మనం చూసుకోవచ్చు, వాస్తు మార్పులు చేసిన తర్వాత బాగా జరుగుతుందని చెప్పేసి కూడా చాలా మంది భావిస్తుంటారు. సామాన్య ప్రజలు కూడా వాస్తు మార్పులు చేస్తుంటారు. ఇందులో భాగంగానే ఎమ్మెల్సీ కవిత గారు కూడా ఇక్కడ వాస్తు మార్పు చేస్తున్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
Subscribe to Oneindia and never miss an update.